కార్యశూరులం. జనుల జీవితాలు మార్చ జెండాలై కదిలినాము, కొవ్వొత్తిగా కరిగిపోతూ ప్రజల కొరకు బ్రతుకుతాము. పార్టీ మాకు నేర్పెనమ్మ పోరు తత్వము, ఎంత గొప్పదమ్మా సైద్ధాంతిక తత్వము. కమ్యూనిస్టులం మేము కార్యశూరులం, కమ్యూనిస్టులం మేము కార్యశూరులం. మోసాలు ద్వేషాలు పార్టీ నిలుపలేదు, మంత్రాలు కుతంత్రాలు మాకు తెలుపలేదు. మోసాలు ద్వేషాలు మాకు నేర్పలేదు, మంత్రాలు కుతంత్రాలు పార్టీ తెలుపలేదు. మూఢాచార నమ్మకాలు వీడమంది పార్టీ, కుల మతాల కుచ్చితాలు కూడదంది పార్టీ. ఉద్యమాలతో పోరుతత్వము కలిపి తాపినాది, ఉద్యమాల ఊయల్లోనా మమ్ము ఊపినాది, మమ్ము ఊపినాది. కమ్యూనిస్టులం మేము కార్యశూరులం, జనుల జీవితాలు మార్చ జెండాలై కదిలినాము. కొవ్వొత్తిగా కరిగిపోతూ ప్రజల కొరకు బ్రతుకుతాము. పార్టీ మాకు నేర్పెనమ్మ పోరు తత్వము, ఎంత గొప్పదమ్మా సైద్ధాంతిక తత్వము. Thank you. ఇలాంటి పాటలు నడుస్తున్న మా సత్యం.